హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు వీడియో వచ్చి డబ్బుంటే చాలా. ఏంటండి డబ్బుంటే చాలా అంటే, అవును డబ్బుంటే చాలండి. ప్రతి మనిషికి ఈ డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్ అయింది. ఈరోజు మనం డబ్బు గురించే చూడబోతున్నాం. డబ్బుంటే ఎలా ఉంటుంది, డబ్బు లేకపోతే ఎలా ఉంటుంది చూడండి, చూసి తెలుసుకొని వదిలేయకుండా ఫాలో చేయండి ఈ టిప్స్ని అనే టాపిక్ మీద ఇప్పుడు మనం చూడబోతున్నాం. మధ్యలో చాలా కొన్ని కొంత గ్యాప్ వచ్చేసింది, కొంచెం హెల్త్ ఇష్యూ, అందువలన రెస్ట్ తీసుకున్నానండి. ఇప్పుడు కూడా కొంచెం పర్వాలా, సరే చేద్దాం, చాలా గ్యాప్ వచ్చిందని చేస్తున్నా. చూడండి, చూసి నచ్చితే సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ అయిన వీడియోసే నేను పెడతాను. మనం పెట్టే ప్రతి వీడియోలో ఏదన్నా మెసేజ్ ఉండాలండి. ఏదో వీడియో చేయాలి, ఏదో పెట్టాలని కాకుండా మంచి వీడియోస్ ఒకేలా కాకుండా అన్ని రకాల వీడియోస్ పెడతా చూడండి. కొన్ని టైటిల్స్ని చూసేసి ఏం బాగుంటుందిలే అని చెప్పేసి చూడరు సరిగ్గా. చూసారంటే అందులో ఎన్నో మంచి విషయాలు ఉంటాయి, అందుకని చూడండి, నమ్మకం ఉంటే చూడండి, సరేనా? అలా నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? మంచి విషయాల్ని నలుగురు చెప్పడం వలన వాళ్ళు తెలుసుకుంటారు. లైక్స్ ఇవ్వడం వలన మన వీడియో ఇంకొంచెం మంచిగా రీచ్ అయ్యిద్ది, నలుగురికి తెలుస్తుంది. అందుకని లైక్ ఇవ్వండి. ఇప్పుడు వీడియో చూద్దాం. డబ్బుంటే చాలా. కొంతమంది అడుగుతారు, ఏమ్మా నీకు డబ్బుంటే చాలా, లేకపోతే మీకు డబ్బుంటే చాలా, మనుషులు అక్కర్లేదా, అది అక్కర్లేదా, ఇది అక్కర్లేదా అంటూ ఉంటారు. ఈ రోజుల్లో చూసారంటే పరిస్థితి ఎలా ఉంటే ఎలా ఉందంటే డబ్బుంటే చాలు అన్నట్టే ఉందండి. మంచితనానికి, మంచి మనసుకి, మంచి మనుషులకి వాల్యూ అనేది లేదు. డబ్బుకు మాత్రమే వాల్యూ ఉంది. ఆ విషయం మీకు కూడా తెలిసి ఉంటుంది. మీరు ఎన్నో ఫేస్ చేస్తుంటారు, ఎంతోమందిని చూస్తుంటారు, ఎలా ఎలా బిహేవ్ చేస్తారని. డబ్బులు లేకపోతే, డబ్బులు ఉంటే ఎలా బిహేవ్ చేస్తారని మీకు తెలుసు. అందుకని నాకు తెలిసిన నాలుగు విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నా. డబ్బులు ఉంటే చాలా, ఇదే ఈరోజు టాపిక్. ఏమంటే ఒక చెట్టు ఉందండి. అది వచ్చి చెట్టు అని చెప్పకూడదు, వృక్షం అనమాట. లైక్ మర్రి చెట్టు, అలా వేప చెట్టు, ఇలా తీసుకోండి ఏదన్నా చెట్టు. ఇది కళకళలాడుతూ పచ్చగా చక్కగా పువ్వుల కాయలతో బాగా పెద్దదిగా బాగుందనమాట. ఇప్పుడు ఏమైందంటే ఎక్కడ లేని పక్షులు అవన్నీ వచ్చేసి అక్కడ ఆశ్రయం తీసుకుంటూ ఉంటాయి, దాని మీద నివసిస్తూ ఉంటాయి. బాగుంది ఇక్కడ మనం ఉండొచ్చని వెతుక్కుంటూ వస్తాయి. అదే చెట్టు ఎండిపోయి కొమ్మలన్నీ విరిగిపోయి ఆకులు లేవు, పువ్వులు లేవు, కాయలు లేవు, ఏమీ లేదు. ఒక స్టిక్ లాగా ఇలా నుంచుందనుకోండి, దాని మీద పక్షులు ఎలా నివసిస్తాయి? గూడు కట్టుకోగలదా? అక్కడ ఉండగలదా? ఉండదు. చీచీ ఈ చెట్టు పనికిరాదని చెప్పేసి ఇంకో కొత్త చెట్టును వెతుక్కొని వెళ్తుంది. అలానేనండి, డబ్బు ఉంటే మనుషులు వెతుక్కుంటూ వస్తారు. డబ్బు లేకపోతే ఈ ఎండిపోయిన చెట్టు ఎలా లెక్కలో తీసుకోరు, అలా మనం లెక్క తీసుకోరు. సింపుల్గా చెప్పాలంటే బెల్లం ఉంటేనే ఈగలు వాళ్తాయి, లేకపోతే చీమలు వస్తాయి అని చెబుతారు కదా. బెల్లం ఉంటేనే ఈగలు అంటారు కదా, ఎందుకంటే అది స్వీట్ అనమాట. అందుకని అక్కడ వచ్చి వాళ్తాయి. ఏమీ లేని చోట ఈగలు పెద్దగా వాలవు. అలానే మనిషి లైఫ్ని ఇలా పోల్చారు, బెల్లం ఉంటేనే ఈగలు వాళ్తాయి, పచ్చగా ఉంటేనే వస్తారు అంటారు కదా, పచ్చగా ఉంటేనే చూస్తారు వస్తారని చెప్తారు కదా, అలా అనమాట. సుత్తిగా అనుకోకండి, అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. అందుకని ఇలా మనుషులు కూడా డబ్బున్న వాళ్ళనే సెలెక్ట్ చేసుకుంటారు. మాట్లాడాలన్నా కూడా నాలుగు మాటలు, లేదనుకోండి సెల వాళ్ళని పట్టించుకోరు. ఇప్పుడు ఏమంటే మన దగ్గర డబ్బు ఉంటేనే మన ఫ్రెండ్స్ అయినా బంధువులైనా లేకపోతే కొత్తగా ఫ్రెండ్స్ అయినా చుట్టాలైనా ఎవరన్నా కొత్తగా రావాలన్నా కూడా నీ దగ్గర నాలుగు డబ్బులు ఉంటేనే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. లేకపోతే నిన్ను చూసి చూడనట్టు పట్టించుకొని పట్టించుకున్నట్లు అట్లా ఉంటారనమాట. ఇప్పుడు ఎందుకని ఈ డబ్బు లేని వాళ్ళ దగ్గరికి రారు ఎవరంటే, ఏదో ఒక కొంచెంగా లైట్గా పెట్టుకుంటారనమాట డబ్బు లేదు అని తెలిస్తే కనుక. ఎందుకని వీళ్ళు వచ్చేసి మనల్ని ఏమన్నా హెల్ప్ అడుగుతారా, ఏమన్నా చేస్తారా అని భయం. సరే పట్టి పడినట్టు మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు, బాగానే సంపాదిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఏమంటే విచ్చలవిడిగా ఖర్చు పెడతారనమాట. దాచిపెట్టుకునే శాలరీ వచ్చిందనుకోండి ఒకటో తేదీన బాగా ఖర్చు పెట్టేసి ఏదన్నా ఎమర్జెన్సీ వచ్చిందనుకోండి ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళాలని చూస్తారు. వీళ్ళు చేసేది కూడా తప్పు అనమాట. వీళ్ళు ఫ్యూచర్ గురించి మనుషుల గురించి ఆలోచించకుండా సేవింగ్స్ అనేది లేకుండా డబ్బుని చేతిలో పెట్టుకోకుండా చేయడం వల్ల మన బంధువులు ఉన్నారులే ఇస్తారులే, మన ఫ్రెండ్స్ ఉన్నారులే ఇస్తారులే అనుకోని చెప్పేసి ఏం చేస్తారంటే వెళ్ళి ఒక ఎమర్జెన్సీ వచ్చినప్పుడు చుట్టాల దగ్గర డబ్బులు అడుగుతారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, సరే వాళ్ళు అడిగిన మొత్తం కాకపోయినా నా దగ్గర అంత లేదు ఇది తీసుకోండి అని ఇస్తారు, అయిష్టంగానే ఇస్తారనమాట. ఇచ్చేసి ఆ రోజుతో నిన్ను కట్ చేసేస్తారు. ఎందుకంటే నీతో కనుక మాటలు పెట్టుకుంటే నెక్స్ట్ టైం మళ్ళీ నువ్వు వెళ్ళి నుంచుంటావని ఇంకా ఆ నాలుగు మాటలు కూడా మాట్లాడరు. నువ్వు తెచ్చుకున్నావు, తర్వాత ఇచ్చావు, మళ్ళీ వెళ్తావు అనమాట. వెళ్ళి మళ్ళీ అడుగుతావు ఒక ఎమర్జెన్సీకి ఇవ్వండి మళ్ళీ ఇచ్చేస్తానని. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఓహో ఇస్తూ ఉంటే ఇట్లా వస్తూ ఉంటాడు ఒకటి ఉంది కట్ చేసేయాలి ఇంకంతే అని చెప్పేసి ఇతంతో మనకేంటి అని చెప్పేసి, లేదండి ఇలా డబ్బులు అడుగుతూ రావద్దు, మా పిల్లలు చదువుకుంటున్నారు, మా హస్బెండ్ ఒక్కడే సంపాదిస్తున్నాడు, మేము ఇంతమందిని చూసుకోవాలి, ఈ రోజుల్లో అన్నీ రేట్లు పెరిగిపోయినాయి, స్కూల్ ఫీజులు పెరిగిపోయినాయి, కాలేజ్ ఫీజులు పెరిగినాయి, మీరు అనుకున్నట్టు కాదు, అందుకని మేమేదో తిని తినకుండా దాచిపెట్టుకొని పిల్లలకి చదివించాలి కదా అని చూస్తున్నాము. ఇందులో మాకే చాలదు, మేము ఇంకొకరికి ఇచ్చే పరిస్థితులు లేము, అంత డబ్బు మా దగ్గర లేదు. ఉన్నా కూడా చెప్పుకోరు, ఇవ్వరు. అంత డబ్బు మా దగ్గర లేదు. అందుకని ఇక మీదట డబ్బుల కోసం మాత్రం రాకండి. ఏదో వస్తారా మాట్లాడడానికి రండి, డబ్బులు ఎదురు చూసి మాత్రం మా దగ్గరకు రావద్దు అంటారు. అప్పుడు మనకి ఎలా ఉంటుంది, మొహం మీద కొట్టినట్టు ఉంటుంది. కాకపోతే వాళ్ళు అలా చెప్పలేదనుకోండి, ఇక్కడ ఈ వ్యక్తి మారడానికి ఛాన్స్ లేదనమాట. ఇచ్చేవాళ్ళు ఉంటే మనం ఏం చేస్తాం, వాళ్ళు ఇస్తారులే అనే ధైర్యంలో ఐదు బేసులు కూడా సేవింగ్స్ చేసుకోకుండా ఇష్టానికి ఖర్చు పెడుతూ ఉంటాం. ఇప్పుడు ఇతనికి ఒకలాగా అయిపోయింది అనమాట. ఇంకా మాటలు కట్ చేసేస్తారు, ఎందుకంటే పొద్దుగుకులు వచ్చి డిస్టర్బ్ చేస్తాడు అని చెప్పేసి. అప్పుడు బుద్ధి వచ్చిందనమాట, ఓ డబ్బులు ఉంటేనే ఉంటుంది, చీచి ఎంత అసహ్యం అయిపోయింది మనం వెళ్ళి అడిగని. అప్పుడు బుద్ధి వచ్చి డబ్బులు దాచిపెట్టుకోవటం స్టార్ట్ చేస్తాడు. అప్పటికే చాలా కాలం అయిపోయింది అనమాట. ఇంకొంతమంది చూసారంటే ఏం చేస్తారంటే, వయసు ఉంది కదా చూసుకోవచ్చులే, ఇప్పుడే ఏమి జాలీగా ఉందాము, ఇంత సంపాదిస్తున్నాం లక్ష రూపాయల పైనే చూసుకోవచ్చులే చూసుకోవచ్చులే అని అలానే పోతారు. చివరికి పిల్లలు పెరిగి పెద్ద అవుతారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడానికి కూడా డబ్బులు ఉండవు, ఏముండవు. ఇంకా సర్వీస్ చూసారంటే ఓ ఫోర్ నుంచి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, అప్పుడు వాళ్ళు కళ్ళు తెరుచుకుంటారనమాట. ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నాం ఒకటే, మూసుకున్నాం ఒకటే, ఎందుకంటే దాచిపెట్టాల్సిన టైం అంతా అయిపోయింది. ఇప్పుడు రిటైర్డ్ ముందు వచ్చి నీ జ్ఞానోదయం అయితే నీకేం లాభం చెప్పండి, అప్పుడు దాచిపెడతాడనమాట. ఆ డబ్బులు నువ్వేం చేస్తావు చెప్పు, ఫస్ట్ నుంచే నువ్వు దాచిపెట్టినట్లయితే బాగుండేది, నలుగురిలో గౌరవంగా ఉండేవాడివి, ఎవరు నిన్ను చిన్న చూపు చూసేవాళ్ళు కాదు, ఎందుకంటే నీ దగ్గర డబ్బు ఉంది అందుకని. ఇప్పుడు నీ దగ్గర డబ్బు లేదు, ఇక మీదట నీ జ్ఞానోదయం అయితే ఉంది, అవ్వకపోతే ఉంది. అందుకని చాలామంది యంగ్స్టర్స్ ఏం చేస్తారంటే, మంచిగా ప్యాకేజ్ వస్తుందండి వన్ ల్యాక్ టూ ల్యాక్ ఇలా వస్తుంది అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే బాగా డబ్బులు వస్తున్నాయి కదా మనం ఎంజాయ్ చేద్దాం, ఇన్ని రోజులు కష్టపడ్డామని చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఫ్యూచర్ గురించి ఆలోచించి, ఇప్పుడు వన్ ల్యాక్ శాలరీ అనుకోండి, అప్పుడే వాళ్ళు నాకు ఇక మీదట వన్ ల్యాక్ రాబోతుంది, దీన్ని ఎలా నేను ఖర్చు పెట్టుకోవాలి, ఎలా దాచిపెట్టుకోవాలని ముందుగానే కూర్చొని ఒక నోటు పెన్ తీసుకొని వేసుకుంటారనమాట. మన ఖర్చు అనేది ఇంతే ఉండాలి, చాలా తక్కువగా ఉండాలి, మన సేవింగ్స్ అనేది ఎక్కువగా ఉండాలి. ఎయిటీ థౌజండ్ సేవింగ్స్ అంటే ట్వంటీ థౌజండ్ లోపలే ఇంకా దాచిపెట్టాలి కానీ ఖర్చు పెట్టకూడదు. అలా వేసుకొని గబగబా దాచిపెట్టుకుంటారనమాట. మనం చూసుకుందాం చూసుకుందాం అనుకుంటే ఫ్యూచర్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఇప్పుడు చూసారంటే IT ఫీల్డ్లో చూసారంటే లే ఆఫ్ ఎక్కువగా ఉంది, ఇష్టానికి తీసేస్తున్నారు. వీళ్ళు వచ్చి లోన్లో హౌసింగ్ లోన్ తీసుకొని ఉంటారు, గోల్డ్ లోన్, ఏదేదో లోన్లు, కార్ లోన్ ఇలా తీసుకొని ఉంటారు. ఏమనుకుంటారు, మనం బాగా సంపాదిస్తున్నాం, ఈజీగా లోన్ కట్టేయచ్చు అని అనుకొని తీసుకున్నారు. సడన్గా తీసేశారు. అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? ఎలా పే చేస్తారు చెప్పండి? ఇదే కనుక వీళ్ళు సేవింగ్స్ అనే దాన్ని ఫాలో చేసి స్టార్టింగ్ నుంచి బాగా దాచిపెట్టుకున్నట్లయితే ఇప్పుడు వీళ్ళకి ఇబ్బంది లేదు. ఆ సేవింగ్స్ అనేది వీళ్ళని కాపాడిద్ది కదా. అలా ముందు చూపు లేకుండా ఇష్టానికి ఖర్చు పెట్టకూడదు. ఎప్పుడైతే నువ్వు జాబ్లో జాయిన్ చేసావో నీ శాలరీని జాగ్రత్త చేసుకోవడం చేయాలి. ఈ సొసైటీలో వచ్చి డబ్బులు లేవనుకోండి, అసలు అంటే అసలు మర్యాద ఉండదన్నమాట. చాలా ఎగ్జాంపుల్స్ చెప్పాను. అందుకని అందరితో పాటు ఎవరి మర్యాద మాకెందుకంటే అందరి మర్యాద కావాలి. ఏమంటే సొసైటీలో నలుగురు మధ్యలోనే మనం ఉంటున్నాం, విడిగా దూరంగా ఎక్కడా లేము. మనుషులు లేని చోట మనం లేమనుకోండి, ఎవరే ఉండరు, ఎవరు మనకు మర్యాద ఇవ్వక్కర్ల, మన ఇష్టానికి మన లైఫ్ని కొనసాగించవచ్చు. అలా కాదు, మనం అందరి మధ్యలో ఉంటున్నాం కదా. అలాంటప్పుడు అందరి మధ్యలో ఉన్నప్పుడు మనం గౌరవంగా ఉండాలంటే డబ్బు ఉండాలి. డబ్బు ఉంటే చాలండి ఈ రోజుల్లో. మీ దగ్గర డబ్బు లేదనుకోండి, ఒక్కళ్ళు కూడా వచ్చి మాట్లాడడానికి ఇష్టపడరు. అదే డబ్బు ఉందనుకోండి, లేని చుట్టాలు వస్తారు, లేని ఫ్రెండ్స్ వస్తారు, ఇంతవరకు మేము మీతో మాట్లాడిన వాళ్ళు కూడా వస్తారు. అంతా ఈ డబ్బు మీదే ఆధారపడి ఉంది. ఇరుగు పొరుగు వాళ్ళైనా ఎవరైనా సరే డబ్బుంటే చాలంటే డబ్బుంటే చాలు. మనుషులు అక్కర్లేదంటే నీ దగ్గర ఎప్పుడైతే డబ్బు ఉందో ఆ మనుషులు నిన్ను వెతుక్కుంటూ వస్తారనమాట. నీకు మర్యాదనిస్తారు, పలకని వాళ్ళు కూడా పలుకుతారు. ఇప్పుడు ఇందులో నుంచి మీకేం తెలుస్తుంది? డబ్బు ఉంటే చాలు. అవును, డబ్బు ఉంటే చాలు, ఎవరైనా వస్తారనమాట డబ్బు ఉంటే. డబ్బు లేనోడు ఎంత మంచోడైనా ఎంత మంచి మనసు ఉన్నా కూడా అతన్ని పట్టించుకోరనమాట. ఒక జోకర్ లాగా చూస్తారు అతన్ని, దేనికి పనికి రాని వాళ్ళలాగా చూస్తారు. అందుకని మీరు ఏం చేయాలంటే డబ్బు ఉంటే చాలంటే ఉంటే అందరూ వస్తారు, అన్నీ చేస్తారు, నీకేమైనా పని కావాలన్నా కూడా చేసి పెడతారనమాట, లేకపోతే పట్టించుకోరు. కాబట్టి ప్రతి ఒక్క మనిషి ఈ డబ్బు యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకొని సంపాదించేటప్పుడే జాగ్రత్త చేసుకోండి. అందుకే చెప్తున్నాను అనమాట, మనం నలుగురిలాగా గౌరవంగా ఉండాలంటే డబ్బు చాలా ఇంపార్టెంట్. కొంచెం కనుక పాలు మారామంటే మనం ఎక్కడికో వెళ్ళిపోతాం, ఎందుకంటే అన్నీ అలా ఉందన్నమాట. ఇది కాంపిటీషన్ వరల్డ్. వెనకబడిపోయాం అనుకోండి, వెనకబడిపోతూనే ఉంటాం. అలా కాకుండా వచ్చేటప్పుడే జాగ్రత్త చేసుకోండి. చక్కగా అందరిలాగా మనం ఉండాలనుకుంటే డబ్బు తప్పకుండా ఉండాలి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే ఫాలో చేయండి. ఎందుకంటే చాలామందికి తెలియదు, సంపాదిస్తారు, విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. ఇలా చెప్పడం వలన ఓహో సొసైటీలో ఎలాంటి మనుషులు ఉన్నారు ఆల్రెడీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఉంటారు. ఉన్నా కూడా నేను ఒకసారి గుర్తు చేస్తున్నా మీకు, ఇలా ఉండండి, జాగ్రత్త చేసుకోండి అని. అంతేనండి వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.